Welcome to JP News.
Venkatagiri court పరిధిలో డిసెంబర్ 13న నిర్వహించనున్న మెగా లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పిలుపునిచ్చారు.
నమస్కారం అండి. నా పేరు AV Ramana, Circle Inspector of Police, Venkatagiri. మనకి ఈ నెల 13వ తారీఖున మెగా లోక్ అదాలత్, జాతీయ లోక్ అదాలత్ ఉంది. ఈ లోక్ అదాలత్లో మనకి అందరూ కక్షిదారులు, అంటే సివిల్ కావచ్చు, క్రిమినల్ కావచ్చు, అలాగే ఎన్ఐ యాక్ట్లు ఏదైనా అప్పు తీసుకొని దాని మధ్యలో వివాదం ఉన్నా, అలాగే స్థల వివాదాలు కావచ్చు, వివాహాది సంబంధించినటువంటి వివాదాలు కావచ్చు, అలాగే వివాహాల మధ్యలో అంటే భార్యాభర్తల మధ్య వివాదాలు ఉంటాయి, అలాంటివి కావచ్చు. ఇవన్నీ కూడా మనకి రాజీ చేసుకోదగ్గ వివాదాలన్నీ కూడా వీటిని లోక్ అదాలత్లో ఇరుపక్షాలు అంగీకారం తెలిపినట్టయితే దాన్ని లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. రాజీ మార్గం రాజమార్గం. ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి చిన్న చిన్న విషయాల్లో అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న విషయాలనే కేసుల దాకా వెళ్ళి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగి అనవసరమైనటువంటి సమయాన్ని అలాగే ధనాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారందరూ కూడా దయచేసి రేపు శనివారం అంటే డిసెంబర్ 13న మెగా లోక్ అదాలత్ జరుగుతూ ఉంది. దీనికి ఈ సందర్భంగా అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇరు పక్షాలకు సంబంధించినటువంటి కక్షిదారులు ఈ కేసుల్ని రాజీ చేసుకోవచ్చు. అలాగే ఈ రాజీ చేసుకోవటం వల్ల మానసికమైనటువంటి అలాగే ఆర్థికంగా కూడా వీళ్ళు ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ మెగా లోక్ అదాలత్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున మీడియా ద్వారాగా తెలియపరుస్తా ఉన్నాను. Thank you.
నాకు
అదే ఈ కోర్టు అనేది 13వ తారీఖున మనకి శనివారం ఉదయం 10 గంటల నుంచి నైట్ 8-9 గంటల వరకు కూడా ఈ లోక్ అదాలత్ అనేది నడుస్తుంది. కక్షిదారులను బట్టేసి ఈ టైము ఎంత టైం అయినా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోగలరు.